Hello friends, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోలో నేను వీడియో ఎడిటింగ్ కోసం అయితే ఒక మంచి పీసీని అయితే బిల్డ్ చేయించాను. సో దాంతో పాటుగా ఒక టేబుల్ అండ్ బ్యాటరీ మానిటర్ కూడా తీసుకున్నాను. సో ఏ మానిటర్ తీసుకున్నాను, ఏ బ్యాటరీ తీసుకున్నాను కంప్లీట్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను ఆల్రెడీ ఒరిజినల్ వాయిస్ కూడా ఇచ్చాను, కాకపోతే వాయిస్ అనేది కొంచెం డిస్టర్బెన్స్లో ఉండి నేను మళ్ళీ ఓవర్ వాయిస్ ఇస్తున్నాను అనమాట. సో టేబుల్ అయితే 3500, యాక్చువల్గా అది నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను, ఫర్నిచర్ మాల్లో 5000 చెప్పారు, నేను 3500కి తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ నేను బెంక్యూ మానిటర్ తీసుకున్నాను, 27 ఇంచెస్. ఇది నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. మళ్ళీ ఇది మనకి ఓపెన్ డెలివరీ చేశారనమాట. సో మనకైతే తెలియదు ఓపెన్ డెలివరీ ఉంటుందనేసి. సో దీని లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడాలనుకున్న వారైతే చూడొచ్చు. అండ్ 27 ఇంచెస్ నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను. చాలా అంటే చాలా ఫెంటాస్టిక్గా, చాలా ఎక్సలెంట్గా ఉంది. నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్ అయినా దాన్ని చూసేసి. సో ఓపెన్ డెలివరీ ఇవ్వగానే ఫస్ట్ అయితే నేను ఎందుకోసం ఇచ్చారు అసలు రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నాను. ఏదైనా కండిషన్ బాగా లేకుండే ఏదైనా స్క్రాచెస్ పడితే నేను రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నాను. కానీ మళ్ళీ చూశాను నేను, కానీ పర్లేదు చాలా బాగుంది, రిటర్న్ పెట్టలేదన్నమాట. సో ఇక్కడ బెంక్ మానిటర్ నేను ఇంతకుముందుకు ఎల్ఈడీస్ అంటే మానిటర్ చాలా సెర్చ్ చేశాను, ఏసర్లో సెర్చ్ చేశాను. ఏసర్లో 12,500 ఒకటి ఉంది, దాంట్లో చాలా మంచి టెక్నాలజీ అండ్ ఫ్యూచర్స్ ఉన్నాయి. దాంట్లో 1 ms response time ఉంది, 140 Hz refresh rate ఉందన్నమాట. సో దాంతోపాటుగా 27 ఇంచెస్ చాలా బాగుంది అది కూడా, కాకపోతే not available ఉందన్నమాట, ప్రోడక్ట్స్ లేవు, అవుట్ ఆఫ్ స్టాక్ అని చూపించింది అనమాట. ఫైనల్గా ఇది తీసుకున్నాను అనమాట బెంక్ మానిటర్. సో దీంట్లో మంచి టెక్నాలజీ ఉంది మనకి, ఎక్కువసేపు మనం మానిటర్ చూస్తూ ఉంటాం కదా ఎడిటింగ్ కోసం, దీంట్లో మంచి టెక్నాలజీ అని ఉంది. మనకి కళ్ళ అనేది స్ట్రెస్ కాకుండా మనకి యాంటీగ్లర్ ఇక్కడ దీంట్లో మంచి ఆప్షన్ అవుతుంది అనమాట. మనము చేంజెస్ చేసుకోవచ్చు అనమాట. మోడ్స్ ఉంటాయి దీంట్లో కొన్ని, మన కళ్ళకి ఎఫెక్ట్ కాకుండా కొన్ని మోడ్స్ అయితే మనము ఇక్కడ మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను కూడా, మళ్ళీ ఓపెన్ చేశాను. దాంట్లో ఆల్రెడీ ఒక బఫరు ఇరిగిపోయింది, ఇంకో బఫర్ పైన పెట్టేసి నేను మళ్ళీ ఓపెన్ చేశాను, రీఓపెన్ చేశాను. సో చాలా వెయిట్ అవుతుంది, వెయిట్ 4 kgs వరకు ఉంది, మెన్షన్ చేశారు 4 kgs అని. చాలా బాగుంది.
వచ్చేసి మనకి ఇక్కడ స్టాండ్ కోసం ఇది ఒకటి, అండ్ దీంట్లో ఈ వైర్ రాలేదు, ఈ వైర్ నేను తీసుకున్న సపరేట్ పాతది ఉంది PC దాన్ని.
అండ్ దీంట్లో మాన్యువల్ బుక్ ఒకటి, పవర్ కేబుల్ ఒకటి అండ్ HDMI cable ఒకటి ఉందన్నమాట. ఇంతే మనకి ఇచ్చేసారు. పవర్ కేబుల్ వచ్చేసి బ్యాటరీకి సెట్ కాలేదు, మీకు చూపిస్తాను తర్వాత, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
దీంట్లో వచ్చింది ఒక HDMI కేబుల్ ఒకటి వచ్చింది, తర్వాత ఒకటి పవర్ కేబుల్ ఒకటి వచ్చింది, తర్వాత మాన్యువల్ బుక్ and ఈ స్టాండ్ అనమాట, ఈ రెండు.
అండ్ ఒక స్టాండ్ కూడా వచ్చింది, దీంతో పాటు ఒక DVD అంటే ఒక CD వచ్చిందనమాట. అంటే అది యాంటీవైరస్ వైరస్ లేదా ఏదైనా డ్రైవ్ ఉండొచ్చు మేబీ దాంట్లో.
అండ్ కీబోర్డ్ వచ్చేసి ఇంతకుముందు వాడిన PC అనమాట కీబోర్డు.
ఓకే, అదైతే మనకి నేను తీసుకున్న పీసీలో అయితే మనకి DVD పెట్టుకునే ఆప్షన్ లేదు, మొత్తం లేటెస్ట్గా వచ్చిన అన్నింటిలో కూడా అది లేదనమాట.
దీనికి ఏం రాలేదు. and ఒకసారి 27 ఇంచెస్ మానిటర్ ఓపెన్ చేద్దాం.
ఇటు సైడ్ నువ్వు ఇటు సైడ్
అండ్ చూద్దాం ఒకసారి కంప్లీట్గా ఓపెన్ చేసి సెటప్ చేసి మీకు మళ్ళీ చూపిస్తాను.
సరే ఓపెన్ చేద్దాం. చాలా అంటే చాలా ఉంది, చాలా బాగుంది. నేను ఆల్రెడీ ఓపెన్ చేసిన, మీకోసం మళ్ళీ ఒకసారి ఓపెన్ చేస్తున్నా
చూసారు కదా. సో ఇక్కడ చూస్తే మనకి
చూడండి.
బయట వస్తుంది.
నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది.
ఏమంటారు దీన్ని, మూరేడు అంటారా?
అసలు లుక్ అనేది ఫెంటాస్టిక్ లుక్.
ఇట్లా పెడితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది.
అసలు మీకు కంప్లీట్గా చూపిద్దాము.
కాకపోతే ఏంటంటే వెయిట్ అనేది 4 kgs వరకు ఉంటుందని మెన్షన్ చేసిర్రు.
ఆల్రెడీ చాలా సమయం అయిపోయింది, అప్పటికి నైట్ అయిపోయింది. మీకు ఇంకా క్లారిటీగా చూపించేద్దాం అనుకున్నాను కానీ టైం అయిపోయింది.
దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసుకోండి.
ఇక్కడ చూస్తున్నారు కదా మీకు ఎలా కనిపిస్తుంది ఇక్కడ చూడండి.
అండ్ మొత్తం కూడా మీకు సెటప్ చేసిన తర్వాత పిక్చర్ క్వాలిటీ ఎలా ఉంది అండ్ మీకు ఒక్కసారి టేబుల్ మీద పెట్టేసి మొత్తం సెటప్ చేసి మీకు చూపిస్తాను మళ్ళీ ఒకసారి.
చాలా సాటిస్ఫైడ్ అండ్ ఫుల్ సాటిస్ఫైడ్ అయినా. నేను అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చిందనమాట. బిల్డ్ క్వాలిటీ కానీ ఆ స్క్రీన్ లుకింగ్ కానీ చాలా బాగుంది.
సో ఈ మెయిన్ పర్పస్ ఇది ఎందుకంటే మీకు ఇంతకుముందు చెప్పిన కదా, ఎడిటింగ్ కోసమే.
ఓకేనా.
అంటే ఎడిటింగ్ కోసం అంటే ట్యూటోరియల్స్ గురించి అయితే కాదు. ట్యూటోరియల్స్ నేను ఆల్రెడీ మొబైల్లో చేస్తా. ఇది ఎందుకంటే ఎస్పెషల్గా ఎవరైనా మనకు ఆర్డర్స్ ఇస్తారు, వీడియో ఎడిటింగ్ కోసం ఆర్డర్స్ ఇస్తారు కదా, వాళ్ళ కోసమే దీంట్లో వీడియో ఎడిటింగ్ చేసేసి వాళ్ళకి పంపించడానికి ఇదైతే తీసుకున్నాను అనమాట.
అండ్ దీన్ని ఒక్కసారి నేను సెటప్ చేసి అంటే ఫిట్ చేసి ఒక్కసారి మీకు చూపిస్తాను మరొకసారి.
ఒకసారి మొత్తం కంప్లీట్గా సెటప్ చేసి అయితే రన్ చేసి చూపిస్తాను. ఓకే, అయితే సెట్ చేసిన. ఇప్పుడు PC ఉంది, PC ఓపెన్ చేసి సెట్ చేసి అది కూడా మీకు చూపిస్తాను.
చూడండి, సెటప్ చేశాను కదా. సో స్టాండ్ అవన్నీ కూడా సెట్ చేశాను నేను, ఈ విధంగానే అవుతుంది.
అది తర్వాత
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అవుతుంది. సో ఇది క్యాబినెట్, ఇది ఫింగర్ కంపెనీది. సో చాలా బాగుంది, అప్గ్రేడ్ చేశాను. ఇంతకుముందుది అంత కలర్ దానికి లైట్ లేదని చెప్పేసి స్పెషల్గా లైటింగ్ కోసం తీసుకున్నాను. అండ్ తర్వాత జీబ్రానిక్ బ్యాటరీ, ఇది 1 ఇయర్ది వారంటీ, 1 ఇయర్ వారంటీది. అండ్ ఇక్కడ నేను ఆన్
మొత్తానికి అయితే PC ఓపెన్ చేసిన. సో కొంచెము అది HDMI cable ఇప్పటిదాకా ఓపెన్ కాలేదు, మస్తు టెన్షన్ అయింది, ఏమైందిరా బాబు అని అసలు.
పెట్టేశాను. దాంతో రావట్లేదని చెప్పేసి చాలా టెన్షన్ పడిపోయాను. తర్వాత కొన్ని వీడియోస్ చూసేసి అప్పుడు ఇన్స్టాల్ అయితే అంటే పెట్టేసిన పిన్ను అప్పుడు ఓపెన్ అయిందనమాట. అప్పుడు నేను కొంచెం దమ్ తీసుకున్నాను అనమాట, కొంచెం బ్రీతింగ్. అండ్ ఇక్కడ దీని గురించి చెప్తున్నాను. ఈ లైట్ ఏదైతే ఉందో వైట్ కనిపిస్తుంది కదా, ఆల్రెడీ కలర్ఫుల్గా మనకి చాలా బాగా ఇట్లా కనిపిస్తుంది, మూవ్ అవుతుంది. ఇక్కడ కెమెరా సెట్టింగ్స్ చేయకపోవడం వల్ల ఇక్కడ కనిపించట్లేదు. చాలా బాగా అయితే ఉంది. అండ్ ఎస్పెషల్గా ఈ కలర్ఫుల్స్ ఇట్లా ఎప్పుడైనా వీడియోస్ చేస్తే ఇది యూజ్ అవుతుంది అనేసి, బ్యాక్గ్రౌండ్లో బాగుంటుంది అనేసి తీసుకున్నాను. అండ్ ఇక్కడ మనకి ఈ మానిటర్ ఏదైతే ఉందో ఏ యాంగిల్లో చూసినా కూడా చాలా బాగా అయితే కనిపిస్తుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట. అండ్ ఇది 27 ఇంచెస్ది, ఇది 11,250 రూపీస్. ఇది క్రెడిట్ కార్డ్తో పర్చేస్ చేశాను కాబట్టి నాకు 1100 రూపీస్ అయితే డిస్కౌంట్ వచ్చింది.
అండ్ దీంట్లో మూవీస్ అండ్ ఇంకా ఎడిటింగ్ కోసం అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను 27 ఇంచెస్ తీసుకోవడానికి ఇంకో కారణం ఏంటంటే, సో మా ఇంట్లో టీవీ లేదు, సో రెండు కూడా కలిసి వస్తాయి అనేసి నేను ఈ పెద్దది అయితే తీసుకున్నాను అనమాట. సో దీని గురించే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆ యాంగిల్స్ ఏ యాంగిల్లో చూసినా కూడా మంచిగా వస్తుంది అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఓవరాల్గా ఇది అనమాట సెటప్. అండ్ ఇక్కడ కొన్ని మనకి బటన్స్ ఉన్నాయి, 6 బటన్స్. వీటికి సంబంధించిన మానిటర్కి సంబంధించిన సెట్టింగ్స్. అండ్ ఇక్కడ మనకి క్యాబినెట్కి ఇలా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మనకి USB 2.0 ఒకటి, 3.0 ఒకటి, and mic, earphones and restart button ఉంది. అంటే రిస్టార్ట్ ఆటోమేటిక్గా రిస్టార్ట్ అవుతుంది, అదొక బటన్ ఉంది. అండ్ ఇక్కడ DVD set అయితే రాలేదు. సో నేను ఆల్రెడీ అడిగాను ఎందుకు రాలేదు అని చెప్పేసి. సో వాళ్ళైతే లేటెస్ట్గా వచ్చే క్యాబినెట్ ఏవైతే ఉన్నాయో వాటికి DVD రాదని చెప్పారు. ఆ సెట్ మొత్తం ఆ డ్రైవ్ రాదని చెప్పారు. సో నేను కూడా ఆన్లైన్లో చూసిన, ఫ్లిప్కార్ట్లో చూస్తే సేమ్ ఇదే కంపెనీ, సేమ్ ఇదే మోడల్, ఇదే అది రాలేదన్నమాట దాన్ని కూడా. అండ్ ఇక్కడ బ్యాటరీ తీసుకున్నాను, ఇది 800 రూపీస్ 1 ఇయర్ వ్యారంటీది. ఇంకా ఫ్యూచర్లో మంచిది తీసుకుంటాను. సో ఎక్స్పీరియన్స్ కోసం అయితే ఇప్పుడు స్టార్టింగ్లో అది తీసుకున్నాను. సో తర్వాత చూడండి ఇక్కడ రాజు అయితే నాకంటే ఎక్కువ తనకే ఉంది అసలుకి. ఎప్పుడు సిస్టమ్ తెస్తాడా, ఎప్పుడు ఓపెన్ చేద్దామా, ఎప్పుడు చూద్దామా, ఎప్పుడు ఎడిటింగ్ ఎలా చేస్తాడో అన్నీ కూడా ఎగ్జైట్ తోటి ఉందన్నమాట. ఇక్కడ స్మైలీ డిస్టర్బెన్స్ చేస్తుంది అనేసి నేను ర్యామ్స్ పెట్టేసి అక్కడ ఫోన్ పెట్టేసి ఆడ పెట్టిన అనమాట, వీడియో చేయనీయట్లేదు అనేసి. సో ఆల్రెడీ నేను ఓవర్ వాయిస్ ఇవ్వడానికి కారణము అక్కడ ఆల్రెడీ రైమ్స్ ప్లే అవుతున్నాయి అనమాట. బ్యాక్గ్రౌండ్లో ప్లే అవుతే మనకి కాపీరైట్ ఇష్యూ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట, అందుకే చేయలేదు. ఇక్కడ ఫోటోని అయితే బ్యాక్గ్రౌండ్లో మానిటర్లో సెట్ చేశాను పీసీలో. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ విధంగా మనకి చాలా మంచి కలర్స్ అయితే, ఆల్ కలర్స్ అయితే మనకి ఈ విధంగా మూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఓకే, సో కంప్లీట్గా మొత్తానికి ఇంకా ఏం డ్రైవ్స్ కూడా ఇన్స్టాల్ చేయలేదు నేను, సాఫ్ట్వేర్స్ ఇన్స్టాల్ చేయాలి, Premiere Pro and EDS software install చేయాలి. పైనకి వెళ్ళి చూస్తే మనకి థిక్నెస్ అనేది ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఈ విధంగా డిజైన్ ఉంటుంది. ఇక్కడ బెంక్యూ అని ఉంటుంది, ఇక్కడ స్టిక్కర్ కూడా పీకేయలేదండి. PC build వచ్చేసరికి నేను 4 GB graphic card తీసుకున్నాను. అండ్ మదర్ బోర్డ్ వచ్చేసి Gigabyte and 1 TB hard disk తీసుకున్నాను. దాంతోపాటుగా 250 GB SSD card తీసుకున్నాను. కొంచెం మనకి స్పీడ్గా మనకి రన్ అవ్వాలి కాబట్టి SSD card తీసుకున్నాను. దాంతోపాటుగా 16 GB RAM అవుతుంది. సో ఇది ఓవరాల్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.